ఓం శ్రీమాత్రే నమః. రేపే ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. వృశ్చిక రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరిగే మార్పులు చూస్తే ఆశ్చర్యపోతారు. వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందన్న విషయాలు తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృశ్చిక రాశి వారికి గోచార పరంగా నాలుగవ స్థానంలో శని సంచారం, అంటే అర్ధాష్టమ శని ప్రారంభం ఉన్నప్పటికీ గురుడు కళాంతర స్థానంలో అనుకూలంగా సంచరించుట వలన వృశ్చిక రాశి వారు మధ్యస్థ నుండి అనుకూలమైన ఫలితాలు పొందేందుకు ఈ సమయం అనేది చాలా బాగా కలిసి రాబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా కష్టాల నుండి బయటపడి అనుకూలమైన ఫలితాలనేవి వృశ్చిక రాశి వారు చూడబోతున్నారు. వృశ్చిక రాశి వారి ఆరోగ్యపరంగా చూస్తే అనారోగ్య సమస్యల నుండి, శత్రు బాధల నుండి బయటికి రాగలుగుతారు. ముఖ్యంగా గతంలో అనారోగ్య సమస్యలతో కానీ, శత్రు బాధలతో కానీ, లేదా కుటుంబ సమస్యలతో కానీ బాధపడుతూ ఉన్నట్టయితే కనుక వాటి నుండి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. వాటి నుండి పూర్తిగా బయటికి రాగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా శుభ ఫలితాలు మరియు అనుకూలమైన ఫలితాలనేవి ఈ సమయంలో మీకు రాబోతున్నాయి. వృశ్చిక రాశికి చెందిన ఉద్యోగస్తులకు అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. ఉద్యోగాలు చేసేవారికి బాధ్యతలు పెరిగే అవకాశం కూడా ఈ సమయంలో మనకి అధికంగా కనిపిస్తుంది. వ్యాపారస్తులు దీర్ఘకాలికంగా ఎదుర్కొంటూ ఉన్న అన్ని సమస్యల నుండి కూడా పూర్తి విముక్తిని పొందగలుగుతారు. వ్యాపారవేత్తలకు అన్ని విధాలుగా బాగుంటుంది. మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు రావడం వంటివి కూడా కనిపిస్తున్నాయి. లాభ నష్టాల విషయాల్లో వృశ్చిక రాశి వారు పెద్దగా భయపడాల్సిన అవసరం లేనట్టుగా తెలుస్తుంది. ప్రతి ప్రమాదం నుండి కూడా ఈ సమయంలో వీరు బయటపడబోతున్నారు. శత్రుబాధల నుంచి విముక్తిని కూడా పొందబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా ఈ కాలం అనేది మీకు కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. రేపు సంకటహర చతుర్థి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో అన్నీ కలిసి రాబోతున్నాయి. అర్ధాష్టమ శని ప్రారంభం ఉన్నప్పటికీ కూడా వృశ్చిక రాశి వారికి అనుకూలమైన ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయి.
మీకు శ్రమ వంటివి అస్సలు ఈ సమయంలో ఉండవు. శ్రమ ఉన్నప్పటికీ కూడా దానికి తగిన ఫలితం అనేది ఈ సమయంలో వృశ్చిక రాశి వారు పొందబోతున్నారు. ఆహ్లాదకరమైన జీవితాన్ని, శత్రు బాధల నుంచి బయటికి రావడం వంటివి కూడా ఈ సమయంలో జరుగుతాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు అతి ఆలోచన పెట్టుకోవద్దు. అతి ఆలోచన కారణంగా చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తున్నట్టు తెలుస్తుంది. ఆర్థిక పరంగా కూడా వీరికి కలిసి రాబోతూ ఉంది. అన్ని సమస్యల నుండి బయటపడతారు. ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు, ఖర్చులు ఉన్నప్పటికీ కూడా మీరు దాని నుండి సులభంగానే బయటికి రాగలుగుతారు. లాభాలు అధికంగా లేకపోయినప్పటికీ అవసరానికి తగిన డబ్బు అనేది చేతిలో కనిపిస్తూ ఉంటుంది. లాభ నష్టాల విషయాల్లో మీరు అధిక శాతం ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుండి ఈ సమయంలో బయటపడినప్పటికీ కూడా మీకు దాచుకోవడానికి డబ్బు అనేది నిల్వ ఉండదు. కెరియర్ పరంగా అనుకూలమైన రోజులుగా ఇవి చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శత్రుబాధ నుండి విముక్తి, ప్రమోషన్లు, ధనలాభం వంటివి అనుకూలమైన ఫలితాలను ఇచ్చేటటువంటి ఎన్నో అవకాశాలు కూడా మీకు ఈ సమయంలో కనిపించబోతూ ఉన్నాయి. వచ్చిన అవకాశాన్ని మాత్రం వృశ్చిక రాశి వారు అస్సలు వదిలిపెట్టుకోకండి. అన్ని విధాలుగా కూడా మంచి ఫలితాలు చూడగలుగుతారు. ఎన్నో నెలల నుంచి వృశ్చిక రాశి జాతకులు ఆరోగ్యం పరంగా కొంత ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పటికీ కూడా సర్దుకుపోతూ ముందుకు వచ్చేశారు. ఇప్పుడు కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి, కానీ మీ కుటుంబ సభ్యులకి ఉంటాయి. మీకున్న అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటికి వచ్చేసిన తర్వాత మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు అనారోగ్య సమస్యకి గురవుతారు. ఈ విషయంలో కూడా కొంత మనశ్శాంతిని కోల్పోయే అవకాశం ఉంది. వారి ఆరోగ్యం మీద శ్రద్ధ, మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి ఆలోచించి మాట్లాడడం వంటివి కూడా మీ రిలేషన్ని నిలబెట్టడానికి ఉపయోగపడతాయి. కొత్త సంబంధాలు కూడా మీ జీవితంలోకి రాబోతున్నాయి. శుభ ఫలితాలు కూడా ఈ సమయంలో అధిక శాతమే కనిపిస్తున్నాయి. శుభవార్తలు వినబోతున్నారు. మీరు చెయ్యాలనుకున్న పనిని సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. సొంత నిర్ణయాలు మాత్రమే ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి కలిసి రాబోతూ ఉంది. సొంత నిర్ణయాలు తీసుకుంటే మాత్రమే మీ జీవితం అనేది ఈ సమయంలో మారుతుంది. వివాహాలు జరగడం లేదనుకునే వారికి కూడా వివాహపరంగా బాగుంటుంది. అధికంగా మీరు ప్రయత్నం అనేది చేయవలసి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే ఫలితాన్ని చూడగలుగుతారు.
ఈ సమయంలో వివాహాల పరంగా కానీ ప్రేమ జీవితం పరంగా కానీ వృశ్చిక రాశి వారికి కలిసి రాబోతూ ఉంది. ఉపాధ్యాయులుగా ఎవరైతే పనిచేస్తున్నారో వారికి కూడా ఈ సమయం కలిసొచ్చే సమయంగా చెప్పాలి. మీరు చేస్తున్న వృత్తిలో మీకు జీతం కూడా పెరుగుతుంది. డబ్బు పరంగా అయితే చాలా బాగా కలిసి రాబోతుంది. వృశ్చిక రాశికి చెందిన స్త్రీలు ఈ సమయంలో మీరు రాణించబోతున్నారు. అంటే మీరు కోరుకున్న ఉద్యోగానికి వెళ్ళడం కానీ, ఇన్ని రోజులు కుటుంబ సభ్యులు మీ నిర్ణయాలకు అడ్డు చెప్పడం వంటివి చేసినట్టయితే కనుక ఈ సమయంలో ఎటువంటి అడ్డు లేకుండా మీరు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. మీ మాటే ప్రతి ఒక్కరూ కూడా పాటిస్తారు. అదేవిధంగా సమాజంలో గౌరవం పెరగడం, పేరు ప్రతిష్టలు పెరగడం వంటివి కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరిలోనే కూడా మంచి పేరుని తెచ్చుకోబోతున్నారు. మీ యొక్క ఆలోచనల కారణంగానే ఈ సమయంలో మీ జీవితం అనేది నిలబడబోతూ ఉంది. మీరు మొదలు పెట్టాలనుకున్న బిజినెస్లు కానీ లేదా గృహ నిర్మాణం చెయ్యాలనుకున్నా కూడా ఇది సరైన సమయం, మంచి సమయంగానే చెప్పడంలో సందేహం లేదు. స్నేహితులతో సంతోషం, బంధువులతో ఆనందం వంటివి కూడా కనిపిస్తున్నాయి. శత్రువుల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. శత్రువులు మిత్రులుగా మారినప్పటికీ కూడా జాగ్రత్త తీసుకోవాలి. అన్ని విధాలుగా ఈ కాలం అనేది కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చు. చిన్న చిన్న కష్టాలు ఉన్నప్పటికీ కూడా మీ ఆలోచన కారణంగా మీరు అన్నీ సరిదిద్దుకుంటూ వెళ్ళగలిగితే మంచి ఫలితాలే చూస్తారు. గృహ నిర్మాణం వంటి ఆలోచనలు ఉంటే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా మొదలు పెట్టుకోవచ్చు. రేపు సంకటహర చతుర్థి నుండి కూడా మీ జీవితంలో ఊహించని సంఘటనలు, ఊహించని మార్పులు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగును. రేపు సంకటహర చతుర్థి నుండి కూడా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.